Hello friends, welcome to our channel The C P Talks. మన హిందూ దేశాన్ని ఇస్లాం దేశంగా మార్చడానికి ఔరంగజేబ్ లక్ష్యంగా పెట్టుకున్నాడు. అతని పూర్వీకులు కూడా ఎంతోమంది ఈ ప్రయత్నం చేశారు. కానీ ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది. అలా ప్రయత్నించిన ప్రతిసారి వందలాది మంది మొఘల్ సేనాధిపతులు చనిపోయారు. దాదాపు యాభై వేల నుంచి అరవై వేలకు పైగా సైనికులు చెల్లాచెదురైపోయారు. ఢిల్లీ ముఘల్ సామ్రాజ్య పరువు ప్రతిష్టలు మట్టికొట్టుకుపోయాయి. ఔరంగజేబ్ స్వయంగా దక్షిణాదిపైన దాడి చేయాలని ఎన్నోసార్లు అనుకున్నాడు. కానీ ప్రాణం మీదున్న ఆశతో వెళ్లకుండా ఆగిపోయాడు. ఎందుకంటే అక్కడ పరిపాలిస్తోంది ఒక గొప్ప వీరుడు, అలాగే హిందూ ధర్మాన్ని రక్షించే ఒక సింహ స్వప్నం. అతనే ఛత్రపతి శివాజీ. ఛత్రపతి శివాజీ పేరు వింటేనే ఔరంగజేబ్కు వన్నులో వణుకు పుడుతుంది. ఒకవేళ శివాజీ మీదకి యుద్ధానికి వెళ్తే ఒక పెద్ద పులి జింకను చంపినట్టు ఖచ్చితంగా ఔరంగజేబ్ను చంపేస్తాడని యుద్ధానికి వెళ్లకుండా ఆగిపోతాడు. పదహారు వందల ఎనభైలో ఛత్రపతి శివాజీ అనారోగ్య కారణంగా చనిపోతాడు. ఈ విషయం తెలుసుకున్న ఔరంగజేబ్కు ఛత్రపతి శివాజీ మీదున్న భయం పూర్తిగా పోతుంది. ఇదే మంచి సమయమని మరాఠా సామ్రాజ్యం మీద యుద్ధాన్ని ప్రకటిస్తాడు. కానీ అప్పటికే శివాజీ మొదటి భార్య కొడుకైన శంభాజీ మరాఠా రాజ్య సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. శంభాజీ తన చిన్న వయసులోనే ఛత్రపతి శివాజీ దగ్గర ఎన్నో గొప్ప యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. శంభాజీ తన చిన్న వయసులోనే తన తల్లిని కోల్పోయాడు. తర్వాత తన నాయనమ్మ అయిన జీజాబాయి దగ్గరనే పెరుగుతాడు. ఛత్రపతి శివాజీ హిందువులందరికీ ఎంతో గొప్ప గౌరవాన్ని తెచ్చిపెట్టాడు. అలాగే శంభాజీ కూడా ఒక గొప్ప యోధుడిగా పేరు పొందాడు. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయడం ద్వారా ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. Please like and subscribe to our channel. Sambhaji తన యుద్ధ విద్యలతో మొఘల్ పాలకులకు చుక్కలు చూపించేవాడు. మొఘల్స్ వలన హిందూ మహిళలకు ఏమాత్రం ఇబ్బంది వచ్చినా సహించేవాడే కాదు. మొఘల్స్ వల్ల ఇబ్బందికి గురవుతున్న హిందూ స్త్రీల యొక్క మాన ప్రాణాలు కాపాడే బాధ్యతను శంభాజీ తీసుకున్నాడు. ఔరంగజేబ్ సేనలో ఏ ఒక్కరూ కూడా శంభాజీతో తలపడ్డానికి ముందుకు రావడం లేదు. ఎందుకంటే శంభాజీ పరాక్రమం అటువంటిది. ఔరంగజేబ్ తన పెద్ద కొడుకుని శంభాజీ పైన దాడికి వెళ్ళమంటాడు. కానీ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తన సేనాధిపతి అమీర్ ఖాన్ తోడు వస్తేనే దాడికి వెళ్తానని అంటాడు. తన సేనాధిపతి అయిన అమీర్ ఖాన్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చేస్తే అది శత్రువుల వశమైపోతుంది. శంభాజీని ఎదిరించడానికి తన సేనాధిపతుల్లో ఎవ్వరూ సిద్ధంగా లేరని తేలిపోయింది. దీంతో ఔరంగజేబ్ మరాఠా రాజ్యం పైన కొన్ని రోజులు యుద్ధాన్ని ఆపేస్తాడు. మూడు సంవత్సరాల పాటు బీజాపూర్ ఇంకా గోల్కొండ సుల్తాన్లను ఔరంగజేబ్ లొంగదీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. శంభాజీకి ఔరంగజేబ్ను ఓడించడానికి ఒక మంచి అవకాశం దొరికింది. కానీ దీని నుండి లాభం పొందే ప్రయత్నం శంభాజీ పెద్దగా చేయలేదు. ఔరంగజేబ్ తనపై దాడికి వచ్చినప్పుడు చూసుకుందాంలే అని శంభాజీ అనుకున్నాడు.
తన అంతరంగ వ్యవహారాలను చక్కదిద్దుకోవడంలో శంభాజీ మునిగిపోయాడు. ఔరంగజేబ్కి ఈ విషయం తెలిసింది. ఎలాగైనా మరాఠా సామ్రాజ్యం మీద మొఘల్స్ జెండాను పాతడానికి తన సైన్యంతో ముందుకు కదిలాడు. మహారాష్ట్రలో ఉన్న హిందూ స్వరాజ్య భాగాలపైన దాడి చేయడానికి తన సేనని కదిలించాడు. ముందుగా మొఘల్ సైనికులు ఖాందేష్ ఇంకా కొంకణ ప్రాంతాలను తమ వశం చేసుకున్నారు. కానీ శంభాజీ బ్రతికున్నంత వరకు మహారాష్ట్రాన్ని స్వాధీనం చేసుకోలేమని ఔరంగజేబ్కి తెలుసు. ఎలాగైనా శంభాజీని బంధించి తన వైపుకు తిప్పుకుంటేనే దక్షిణ భారతదేశంలో ఇంకా మహారాష్ట్రలో మొఘల్ సామ్రాజ్యాన్ని విస్తరించచ్చని ఔరంగజేబ్ అనుకుంటాడు. శంభాజీని బంధించడానికి ఒక వ్యూహం ఆలోచిస్తాడు. తన సొంత కుటుంబంలోనే శంభాజీ అంటే పడని వారు చాలామంది ఉన్నారు. రాజ్యం మీదున్న ఆశతో శంభాజీకి వ్యతిరేకంగా ఔరంగజేబ్కు సహకరిస్తారు. పదహారు వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరిలో శంభాజీని తన సొంత వారే నమ్మకద్రోహం చేస్తారు. ఆ తరువాత శంభాజీని బంధించి ఔరంగజేబ్కు అప్పగిస్తారు. ఔరంగజేబ్ శంభాజీని ఇస్లాం మతం స్వీకరించి తనకు లొంగిపోమ్మని ఆదేశిస్తాడు. కానీ క్షణక్షణం తండ్రి అడుగుజాడల్లోనే హిందూ స్వరాజ్యం కోసం తపించిన శంభాజీ మతం మారి తన ప్రాణాలను కాపాడుకోవాలని అస్సలు అనుకోలేదు. ఔరంగజేబ్ ఆదేశాన్ని ఎంతో ధైర్యంతో తిరస్కరించాడు. దీంతో ఔరంగజేబ్కు పట్టరాని కోపం వస్తుంది. కాళ్ళు చేతులు ఏమాత్రం కదల్చడానికి వీలు లేకుండా గట్టిగా కట్టేసి శంభాజీని తన ముందుకు తీసుకురమ్మని అంటాడు. మళ్ళీ మళ్ళీ ఇస్లాంలోకి మారమని తీవ్రంగా హింసిస్తాడు. శంభాజీ బాధలన్నింటినీ సహిస్తూనే తన మొహంలో ఒక చిరునవ్వుతో ఔరంగజేబ్ను ధిక్కరించాడు. నాకు ప్రాణం మీద ఏమాత్రం భయం లేదని ఔరంగజేబ్తో అన్నాడు. దీంతో ఔరంగజేబ్ కోపం ఇంకా ఎక్కువయింది. నలభై రోజుల పాటు శంభాజీని చిత్రహింసలు పెట్టారు. తన రెండు కనుగుడ్లను పీకేశారు. తన చేతికి ఇంకా కాళ్లకున్న గోర్లను పీకి ఎంతో హింసకు గురి చేశారు. బ్రతికుండగానే తన ఒంటి మీదున్న చర్మాన్ని వలిచేశారు. బాగా కాల్చిన కడ్డీలను తన శరీరంలోకి కుచ్చారు. ఇప్పటికైనా ఇస్లాం మతంలోకి మారతావా అని అడిగాడు. నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా అన్నా నేను మతం మారను. ఈ మరాఠా సామ్రాజ్యంలో ఉన్న ఏ ఒక్క కోటను నీకు స్వాధీనం చేయనని ఎంతో ధైర్యంగా చెప్పాడు. దీంతో ఔరంగజేబ్ శంభాజీని చంపేస్తాడు. అయినా కూడా ఔరంగజేబ్కు శంభాజీ మీద కోపం పోలేదు. శంభాజీ శవాన్ని ముక్కలు ముక్కలుగా కోసి నదిలో పారేయమని ఔరంగజేబ్ తన సైన్యంతో చెప్తాడు. ఆ తరువాత పూణే దగ్గరున్న భీమా నదిలో పడేస్తారు. మొఘల్ సైనికులు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ చుట్టుపక్కలున్న గ్రామస్తులు నీళ్ళల్లో నుంచి శంభాజీ శరీరాన్ని బయటికి తీసి అంతిమ సంస్కారాలు చేశారు. ఇలాంటి ఎంతోమంది గొప్ప వీరులకు జన్మనిచ్చిన దేశం మన భారతదేశం. జై భారత్, జై శంభాజీ, జై శివాజీ.